భూ వ్యవహారాలకు సంబంధించి పారదర్శకత అవసరం. ఇందులో ప్రధానంగా రెవెన్యూ శాఖ, అలాగే సర్వే, అలాగే రిజిస్ట్రేషన్, ఈ మూడు శాఖలు అనుసంధానం అనేది కనుక జరిగితే ఖచ్చితంగా ఆ పారదర్శకత అనేది కనిపిస్తోంది అనేది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అంటే ఇందులో ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఈ రెవెన్యూ, సర్వే, రిజిస్ట్రేషన్ శాఖల కార్యకలాపాలను బ్లాక్ చైన్ టెక్నాలజీతో అనుసంధానించబోతుందట. దీనికి సంబంధించిన పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన కొన్ని మండలాల్లో రానున్న 6 నెలల పాటు భూ రికార్డుల నిర్వహణకు బ్లాక్ చైన్ టెక్నాలజీని వినియోగించబోతోంది. అంటే ఇదేంటి అంటే ఈ టెక్నాలజీని, ఈ సాంకేతికను 3 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా వాడేందుకు కసరత్తు చేస్తున్నారు. వెబ్ల్యాండ్లో ఉన్న లొసుగుల ఆధారంగా రెవెన్యూ ఉద్యోగులు తమకు ఇష్టం వచ్చిన వారి పేర్లను ఎక్కించి భూ అక్రమాలకు ఊతమిస్తున్నారు. ప్రభుత్వ భూములే కాకుండా ప్రైవేటు భూముల యజమానుల పేర్లను కూడా మార్చేస్తున్నారు. విస్తీర్ణాలను తగ్గిస్తున్నారట. తహసీల్దార్లు, ఇతర ఉన్నతాధికారులు డిజిటల్ సిగ్నేచర్ను దుర్వినియోగం చేస్తున్నారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లు సైతం వివరాల నమోదులో అక్రమాలకు పాల్పడుతున్నారు. నిషిద్ధ జాబితా నుంచి ఫ్రీ హోల్డ్ అంటే అసైన్డ్ భూములను తప్పించే క్రమంలో ఇలాగే ఆయా స్థాయిలో 5 లక్షల ఎకరాల వరకు అక్రమంగా తప్పించారట. అయితే ఇప్పుడు ఈ బ్లాక్ టెక్నాలజీ వాడకం వల్ల ఈ నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ జాబితా నుంచి భూములు తప్పించేందుకు వీలుండదు. అంటే మొత్తం ఈ రెవెన్యూ, అలాగే సర్వే, రిజిస్ట్రేషన్ ఈ మూడు శాఖల్లో కూడా అనుసంధానం చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అక్రమాలు, ఎలాంటి అవినీతి చోటు చేసుకోకుండా కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. అయితే ఇందులో ప్రధానంగా ఈ మ్యుటేషన్లు అనేది ఏముంటాయో దాన్ని డిజిటలీకరణ చేయడం అనేది చాలా కీలకం. ఈ నేపథ్యంలోనే ఇదే రెవెన్యూ శాఖకు ప్రస్తుతం ఒక సవాల్గా మారే అంశం ఈ మ్యుటేషన్ అనేది. ఎందుకు అంటే ఇప్పుడు భూముల చేతులు మారతాయి. ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తి కొనుగోలు లేదంటే అమ్మకం జరిగినప్పుడు ఆ యాజమాన్య మార్పుకు సంబంధించి ఈ మ్యుటేషన్ కోసం సచివాలయాల్లో దరఖాస్తు చేస్తూ ఉంటారు. దీనిపై తొలుత క్షేత్రస్థాయిలో విఆర్ఓ పరిశీలిస్తారు. ఆయన నుంచి రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఆ తర్వాత తహసీల్దార్కి సిఫార్సు వెళ్తుంది. తహసీల్దార్ నిర్ణయాన్ని బట్టి దరఖాస్తుదారులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తారు. యాజమాన్య మార్పునకు తగ్గట్టు సుమారు 10 నుంచి 10 పేజీలతో ఒక దస్త్రం కూడా, ఒక ఫైల్ కూడా రూపొందుద్ది. ఆన్లైన్లో సంక్షిప్తంగానే వివరాలు నమోదు చేస్తారు. వివాదాస్పదమైనప్పుడు క్షేత్రస్థాయి అధ్యయన నివేదికలు అందుబాటులో ఉండట్లేదట. ఈ పరిస్థితుల్లో మ్యుటేషన్ చేయడానికి ముందు వివిధ స్థాయిలో సిబ్బంది నివేదికలు, ఇతర సమాచారాన్ని కొత్త సాంకేతిక సాయంతో ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. ఈ నివేదికలను ఆర్డీఓ, జేసీ స్థాయిలో ఎప్పటికప్పుడు చూసేందుకు కూడా వీలుంటుంది అనేది. మొత్తానికి ఇది కీలకమైన నిర్ణయమే. లేదంటే చాలా చోట్ల అక్రమాలు, అన్యాయాలు క్రింద స్థాయిలోనే జరుగుతున్నాయి. సర్వే కంటే ముందు విఆర్ఓ స్థాయిలోనే జరుగుతున్నాయి. అక్కడి నుంచి లంచాలు ఇచ్చుకుంటూ కూడా వెళ్లాల్సి వస్తుంది. కొంతమంది ప్రైవేట్ భూములను కూడా పేర్లు మార్చేసుకుంటున్నారు. ఇది కనుక అడ్డుకట్ట వేయగలిగితే దీనికి ఒక రకంగా చాలా వరకు సేఫ్ అవుతుంది, చాలా మంది ప్రయోజనం కూడా పొందుతారు.